హాయ్ అండి, welcome back to the channel. ఇంకా చక్రధర్ అయితే కూర్చొని జరిగిందంతా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అదే టైంకి పల్లవి అయితే ఇంటికి వస్తూ ఉంటుంది. పల్లవి చక్రధర్కి వచ్చి చక్రధర్ అయితే ఇలా అంటుంటాడు, మీ అమ్మ కోసం వచ్చినట్టున్నావు, లోపల ఉంది వెళ్ళు. అమ్మతో మాట్లాడడానికి కాదు డాడ్, తో మాట్లాడడానికి వచ్చాను నేను, చెప్పు. రాజేశ్వరి కూడా వస్తూ ఉంటుంది. ఏంటి ఇలా వచ్చావని అడుగుతూ ఉంటుంది. మళ్ళీ ఎవరితో ఏమైనా గొడవ పడ్డావా అని రాజేశ్వరి అడుగుతూ ఉంటే ఇప్పుడు పల్లవి, మీ ఇద్దరు నేను చేసింది తప్పని ఆ మీనాక్షితో సారీ చెప్పించారు. మీరు చేసింది తప్పైతే డాడీ ఇంకా పెద్ద తప్పు చేస్తున్నారు, దాని గురించి అడుగుదామని వచ్చాను. అయితే లోపల ఇలా అనుకుంటుంటాడు, గురించి ఏమైనా నిజం తెలిసిపోయిందా? రాజేశ్వరి, మీ డాడీ ఏం చేశారు? అవని అమ్మ ఎవరు అనేది నాకు, నీకు, డాడీకి ఇప్పటికీ తెలీదు. మనకి తెలియని ఆ మీనాక్షి నన్ను కొట్టింది. నన్ను కొట్టిన ఆ మీనాక్షికి డాడ్ రోడ్డు పైన డబ్బులు ఇస్తున్నారు. తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. మీరు డబ్బులు ఇవ్వబోవడం నేను చూశాను డాడ్, ఎందుకు అలా చేశారు? ఇప్పుడు రాజేశ్వరి మాట్లాడేంటండి, మీరు వాళ్ళు డబ్ మీరు వాళ్ళకి డబ్బులు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది చెప్పండి డాడ్. ఇప్పుడు చక్రధర్, నేను వాళ్ళకి డబ్బులు ఆఫర్ చేసింది నీకోసమేనమ్మా, నీకు మంచి జరగాలని. ఇప్పుడు పల్లవి, వాళ్ళకి డబ్బులు ఇస్తే నాకు మంచి జరగమేంటి డాడ్? ఆ ఇంట్లో ఆ మీనాక్షి వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావు కదమ్మా. ఆ మీనాక్షి తిండికి గతి లేక కూతుర్ని వెతుక్కుంటూ ఆ ఇంటికి వచ్చింది. అలాంటి దానికి డబ్బాశ చూపిస్తుంటే వెళ్ళిపోతుంది కదా. ఆవిడ అక్కడ లేకపోతే నువ్వు అక్కడ ప్రశాంతంగా ఉంటావని డబ్బు ఆఫర్ చేసి బయటికి పంపిద్దాం అనుకున్నాను. నీకు మంచి చేయడం కూడా తప్పేనా అమ్మా? ఇప్పుడు రాజేశ్వరి అయితే, మనం స్థితిమంతులం కదా అని అందరూ అదే పొజిషన్లో ఉండరండి. కూతురు చూడాల్సిన ఆశతో వచ్చి ఉంటుంది అని అనకుండా గతి లేక వచ్చిందని అంటారేంటండి? అది చాలా తప్పండి. అభిమానాలు మమకారాలు అనేటివి డబ్బుతో మునిపడి ఉండవు అంటుంటే అప్పుడే చక్రధర్ అయితే, నాకు తెలియదని చెప్తున్నావా? నాకన్నా పెద్ద మేధావని ఫీల్ అయిపోతున్నావా? నువ్వు చెప్పిన అభిమానాన్ని అహంకారంగా, మమకారాన్ని స్వార్థంగా మార్చేది డబ్బు ఒకటే. దేవుడు అంటే దండం పెట్టని వాళ్ళు కూడా డబ్బుల్ని పూజిస్తారు, ప్రేమిస్తారు, డబ్బు ముందు చేతులు కట్టుకుని నిలబడతారు, డబ్బు కోసం ఏమైనా చేస్తారు. అందుకే నేను ఇవ్వాలనుకున్నాను, అర్థమైందా? నీకు అక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా రాకుండా ఉండడం కోసమే డబ్బులు ఆఫర్ చేయాలనుకున్నాను పల్లవి. ఇప్పుడు రాజేశ్వరి, ఈ మధ్య మీ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చిందండి. ఇంతకుముందు పల్లవి ఏం చేసినా దాన్ని వెరికేసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు మీ కూతురు తప్పు చేస్తే తప్పు అని చెప్తున్నారు. మీరు నవ్వుతూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు ఎవరితో గొడవ పడకుండా ఇలా ఉంటేనే మంచిదండి అని చెప్పి రాజేశ్వరి అయితే వెళ్ళిపోతుంటుంది. ఇప్పుడు పల్లవి, మీరు నా కోసం డబ్బులు ఆఫర్ చేశారు అంటున్నారు సరే, కానీ వాళ్ళు మీరు ఇచ్చిన డబ్బులు తీసుకోలేదు కదా. అవును తీసుకోలేదు కాబట్టే నీకు ఇబ్బంది లేకుండా మీనాక్షిని ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఎవరికి అనుమానం రాకుండా మీనాక్షిని అక్కడి నుంచి పంపించేయడానికి నువ్వే ఏదో ఒకటి ప్లాన్ చేయి. నువ్వు ఏం చేయాలి అనుకున్నా నీకు నేను సపోర్ట్ చేస్తాను. సరే డాడ్, ఆవిడ్ని ఎలా పంపించాలనేది నేను ప్లాన్ చేస్తాను. ఇంకా పల్లవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు చక్రధర్ ఎలాంటి అనుమానం రాకుండా మీనాక్షిని వదిలించేసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. రాజేంద్ర అయితే చేతులు అంటుంటాడు, ఏరా ఈరోజు బయటికి వెళ్ళాల్సిన పని లేదా? ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేయాల్సిన డెలివరీ ఆర్డర్స్ కూడా ఉన్నాయి నాన్న, వర్కే చేస్తున్నాను నాన్న. అప్పుడే బామ్మ కమల్ అయితే వస్తూ ఉంటారు. ఇంకా కమల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నాన్న మనం స్వీట్ ఇవ్వడం లేదని తన గదిలో తేనె సీసా దాచుకుని దొంగతనంగా తాగుతుందన్నా. ఇప్పుడు బామ్మ, తేనె తాగితే ముఖంలో గ్లో వస్తుందని రోజుకో స్పూన్ తాగుతానంట్రా. ఈ వయసులో నీకు ఫేస్లో గ్లో గ్లామర్ అవసరమా? తేనె తాగితే ఈ ఒంట్లో షుగర్ పెరుగుతుంది ముసల్దానా అని కమల్ అయితే అంటుంటాడు. ఇంకా పల్లవి అయితే అదే టైంకి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు కమల్, ఏ హలో ఎక్కడికి వెళ్ళారు తమరు? మా ఇంటికి వెళ్ళాను బావా. ఎందుకో? మళ్ళీ ఆ డబ్బులు అటు తెచ్చుకోవడానికా? కాదు బావా, మా అమ్మని చూడడానికి వెళ్ళాను. అదే టైంకి ఇంటి ఓనర్ అయితే వస్తుంటాడు. రాజేంద్ర అయితే ఇలా అంటుంటాడు అవనితో, అద్దె డబ్బులతో అద్దె డబ్బుల కోసం వచ్చాడమ్మా అంటుంటే అవని అయితే ఇప్పుడే వస్తాను మామయ్య గారు అని డబ్బులు తీసుకోవడానికి అయితే ఇంట్లో రూమ్లోకి అయితే వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు ఓనర్ అయితే ఇలా అంటుంటాడు, ఇంటి దగ్గర నుంచి వెళ్తుంటే నిన్న ఇంటి బయట ఎవరో బట్టలారేస్తూ కనిపించారు, ఎవరావిడ? మీ చుట్టమా? అక్షయ్, మా అత్తయ్య గారండి. ఎన్ని రోజులు ఉంటారో? ఇప్పుడు అవని, మా అమ్మ నాతోనే ఉంటుందండి. ఇప్పుడే హౌస్ ఓనర్ అయితే, చూడండి అమ్మా, ఈ రోజుల్లో ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ మంది ఉంటే ఎవరు ఇల్లు అద్దెకి ఇవ్వడం లేదు. అలాంటిది మీరు పది మంది ఉంటారని తెలిసి కూడా ఒకప్పుడు బాగా బతికిన కుటుంబం కదా అని జాలిపడి ఇచ్చాను. ఇప్పుడు మీ అమ్మగారు వర్కరు ఉంటారంటే ఎలా అమ్మా? ఈ ఇల్లు అనుకుంటారా సత్రం అనుకుంటారా? ఇప్పుడు పల్లవి, మీ అమ్మగారిని పంపించమని చెప్తే నీకు అంత కోపం వచ్చిందక్క. నా మాట వినుంటే ఆయన చేత ఈ మాట అని అనిపించుకోవాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదక్క. ఇప్పుడు అవని అలా అంటున్నారు ఏంటండి? మనుషులు అన్న తర్వాత అయిన వాళ్ళు బంధువులు వస్తూ ఉంటారు కదండి, ఉండరు అనట్లేదమ్మా నేను. వచ్చిన వాళ్ళు చుట్టపు చూటుగా ఒక రోజో ఒక పూటో ఉండిపోతే పర్లేదు, కానీ పర్మనెంట్గా మీతో పాటే ఉంచుకుంటామంటే ఎలా కుదురుతుందమ్మా? మంది ఎక్కువైతే మజ్జిగ పలసపడొచ్చు, మనుషులు ఎక్కువైతే ఇల్లు పాడవుతున్న విషయం తెలీదా మీకు? ఒక మనిషి ఎక్కువగా ఉంటే ఎక్స్ట్రా రెండు వేలు ఇవ్వాలి. అవని అయితే మీ అకౌంట్కి రెండు డబ్బులతో పాటు మీరు అడిగిన రెండు వేలు కూడా కలిపి పంపించాను చూసుకోండి అని అవని అయితే అంటూ ఉంటుంది. ఇంకా హౌస్ ఓనర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అక్షయ్ హౌస్ ఓనర్ ముందు మాట్లాడడం బాగుండదు అని మాట్లాడలేదు. ఇంటి అద్దె నా భార్య ఒకతే ఎందుకు కట్టాలి? అందరం ఉంటున్నాం కాబట్టి నువ్వు కూడా ఇవ్వాలి శ్రీకర్. ప్రభని, అయ్యో ఎందుకండి వాళ్ళని అడుగుతున్నారు, నేను ఇచ్చేసాను కదా, నువ్వు ఉండు వదినా అని కమల్ అయితే అంటుంటాడు. టీవీలు కార్లు కొనుక్కోవడానికి డబ్బులుంటాయి కానీ ఇంటి అద్దె ఇవ్వడానికి డబ్బులు ఇవ్వండా? అన్నయ్య ఇంటి అద్దె పన్నెండు వేలు కాబట్టి వదిన నాలుగు వేలు, నేను నాలుగు వేలు, శ్రీకర్ అన్న నాలుగు వేలు ఇవ్వాలి. ఇదిగో అన్నయ్య నా వాటా నా వాటా నాలుగు వేలు అని కమల్ అయితే ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు శ్రీకర్ డబ్బులు ఇవ్వబోతుంటే అప్పుడే శ్రేయ డబ్ ఆపేసి, నువ్వు ఉండు శ్రీ, ఇంటి అద్దె పదివేలే అని అక్క అమ్మగారు ఉండడం వల్ల రెండు వేలు ఎక్స్ట్రా అయింది, ఆవిడ కోసం మనం ఎందుకు ఇవ్వాలి? ఏం నాలుగు వేలు ఇవ్వాల్సిన లేదు, మూడు వేలు ఇవ్వు చాలు. ఇప్పుడు పల్లవి, బావా శ్రేయ అన్నది నిజమే, నువ్వు కూడా నాలుగు వేలు ఎందుకు ఇచ్చావు, మూడు వేలు ఇవ్వు చాలు. ఇప్పుడు కమల్, ఇప్పుడే కదా మీ అమ్మగారింటికి వెళ్ళొచ్చాను అన్నావు, ఒకటి ఇచ్చానంటే మళ్ళీ మీ అమ్మగారింటికి వెళ్ళి పడతావు. ఇప్పుడు అవని, మీరేం ఎక్స్ట్రా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఈ అద్దె కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇంటి అద్దె కట్టే బాధ్యత నాది. అంటే బాధ్యత అనేది అందరికీ ఉండాలి అవని. బాధ్యత లేని వాళ్ళకి ఎక్స్ట్రా మనుషుల గురించి ఎక్స్ట్రా డబ్బుల గురించి అడిగే హక్కు ఎలా ఉంటుంది? నిజమే వదినా.
అన్నయ్య చెప్పింది కరెక్ట్ అని కమల్ అయితే అంటుంటాడు. ఇప్పుడు శ్రేయ అయితే బాధ్యత లేని వాళ్ళకి ఎక్స్ట్రా గురించి అడిగే హక్కు లేదన్నారు కదా, ఇప్పుడు బాధ్యతగా మా వాటా మేము ఇచ్చాం కాబట్టి అడగాల్సిన విషయం ఒకటి ఉంది. విని అమ్మగారు ఇంట్లో ఉంటున్నందుకే ఓనర్ గారు రెండు వేలు పెంచారంటే మరి ఆవిడ గారి తిండికి వాటికి కూడా ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది కదా, అవి కూడా మేమే భరించాలా? ఇప్పుడు అక్షయ్, మా అత్తగారి అత్తగారికి సంబంధించిన ప్రతి విషయాన్ని ప్రతి అవసరాన్ని నేను చూసుకుంటాను. ఆమె గురించి అడగాల్సిన అవసరం కానీ ఆలోచించాల్సిన అవసరం కానీ మీకు లేదు. ఇప్పుడు పార్వతి, శ్రేయ నువ్వు ఇలా మారిపోతావని ఈ విధంగా ప్రవ ప్రవర్తిస్తావని కానీ నేను ఎప్పుడూ అనుకోలేదు. నీలో వచ్చిన ఈ మార్పుని ఎలా అనుకోవాలో ఎలా అర్థం చేసుకోవాలని కూడా నాకు అర్థం కావట్లేదు. అప్పుడు శ్రేయ, మార్పు అనేది అందరిలోనూ వస్తుంది అత్త, అవని అక్క మారిపోలేదా? ఆమె వల్ల మన ఇంటి పరిస్థితి మారిపోలేదా? అప్పుడు మీ మాట వినకుండా మీ కూతురు మారిపోలేదా? అవని అక్క కోసం అక్షయ్ బావ గారు సడన్గా మారిపోలేదా? ఏదో నేను ఒక్కదాన్నే మారిపోయినట్టు మాట్లాడతారే. ఇప్పుడు కమల్, నువ్వు ఇలా మాట్లాడడం చాలా హ్యాపీగా ఉంది వదినా. నువ్వేం మాట్లాడినా మాటలు అన్నట్టుగా మీ ఆయన గారు సైలెంట్గా ఉండడం ఇంకా హ్యాపీగా ఉంది. అసలు మీ ఇద్దరు జంటను చూస్తుంటే ఆనందంతో గుండె ఉబ్బరిపోతుంది. మీరు సూపర్. శ్రేయ, మీ తమ్ముడు ఎతకాలని చూస్తారు కదా, ఇంకాసేపు ఇక్కడే ఉంటే మరో నాలుగు వినాల్సి వస్తుంది కదండి. అయితే అవని ఇలా అడుగుతుంటాడు, అత్తయ్య గారు భోజనం చేశారా? రేపు బీపీ మిషన్ కొనుక్కొస్తాను. మొన్న జరిగినట్టు మళ్ళీ జరగకుండా రోజు బీపీ చెక్ చేయి. మాట్లాడకుండా ఏంటి అలా చూస్తున్నావని? మొన్నటి వరకు మీరు నా గురించి పట్టించుకునేవారే కాదు, ఇప్పుడు గురించి ఆలోచిస్తున్నారు. నా వాళ్ళ గురించి కూడా శ్రద్ధ తీసుకుంటున్నారు. నా బాధ్యతని పంచుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు, నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు, చేసే వాటిని సమర్థిస్తున్నారు. ఆనందంలో నా మాటలు రావట్లేదండి. నేను అర్థం చేసుకోకుండానే కష్టపెట్టానవని, నువ్వు ఎలాంటి దానివో తెలిసినా కూడా నేను బాధ పెట్టాను, చాలా చాలా చేశానవని, అందరుతున్నానవని. అయ్యో, తప్పులు అందరూ చేస్తారండి, కానీ చేసిన తప్పులు తెలుసుకొని దిద్దుకోవడం మనం చేసిన వాళ్ళని గొప్పవాళ్ళు. మీలాగా చేశారని మీరు బాధపడుతున్నారు, కానీ నేనేం తప్పు చేయకుండానే మనకి ఇలాంటి పరిస్థితి వచ్చింది. దానికి నేనే కారణమైనందుకు చాలా బాధగా ఉందండి. చేత బిజినెస్ పెట్టించి మళ్ళీ మిమ్మల్ని గొప్ప స్థాయిలో చూద్దామని ఆశపడ్డానండి. అందుకే మీకు చెప్పకుండా ఇంటి కాగితాలు వడ్డీ వ్యాపారి దగ్గర లోన్ తీసుకున్నాను. ఇల్లు నేను అమ్మేసినట్టుగా దొంగ దొంగ సంతకాలు పెట్టి ఇచ్చి నన్ను మోసం చేశాడండి. దీని దాంట్లో నీ తప్పు ఏం లేదుగా లేదని అర్థం చేసుకున్నాను కాబట్టి ఆ రోజు నిన్ను లాయర్ దగ్గర తీసుకెళ్ళి మాట్లాడానవని. ఇంతకు ముందు వరకు చేయలేదని మాకు తెలియడం కోసం నొక్కదానివి ఒంటరి పోరాటం చేసేదానివి. ఇప్పుడు నువ్వు తప్పు చేయలేదని చెప్పడానికి నీకు నేను తోడుగా ఉన్నాను. ఒక పర్సన్ అయితే వస్తుంటాడు. నేను మీనాక్షి కోసం వచ్చాను, నేను మీనాక్షితో మాట్లాడాలి అని అంటూ ఉంటాడు. ఎవరండి మీరు అని అవని అడుగుతుంటే తనైతే నేను మీనాక్షి భర్తని. అవనికైతే కోపం వచ్చి ఎవర్రా నువ్వు అని లాగి ఆ పర్సన్ అయితే కొడుతూ ఉంటుంది. ఆ పర్సన్ అయితే మేమెవరు అనేది ఈ ఫోటో చూస్తే తెలుస్తుందని ఆ ఫోటో అయితే చూపిస్తూ ఉంటాడు. తనైతే ఫోటోని చూపిస్తూ ఉంటాడు.